హాయ్ ఫ్రెండ్స్, హలో నమస్తే. మళ్ళీ అలవాటు దొబ్బిన డబ్బా గాలాలు, డబ్బా గాలాలు ఎనిమిది పట్టుకొని మళ్ళీ వచ్చింది. ఎందుకంటే నిన్న మొన్న పడ్డాయి కాబట్టి ఇలా అలవాటు దొబ్బినట్టు అయిపోయింది. పడకపోతే రాబుద్ది కాబో, పడతానే కాబట్టి నాకు టైం పాస్ అవుతుంది, ఇటు ఇంటికాడ బోర్ కొడుతుంది. ఇటుకు వచ్చి కొంచెం ఉండి వదిలేసుకొని పోవచ్చు మళ్ళీ. ఎందుకంటే పడతానే 10 రూపాయలు వస్తాయి కాబట్టి మళ్ళీ అలవాటుతో మళ్ళీ వచ్చేసిన. ఏం పట్టుకొచ్చిన అంటే ఒకటి గోధుమ పిండి, మైదం పిండి, వరి పిండి మూడు అయితే పట్టుకొని వచ్చిన. తవుడు కూడా కలుపుతారు, తవుడు తేలేదు, తవుడు దొరకలేదు అన్నమాట. ఈ చేపలు పడతానే కాబట్టి ఇవాళ మాత్రం మళ్ళీ అవే నాకు ఎనిమిది డబ్బాలు అయితే ఉన్నాయి. డబ్బాలు పట్టుకొని వచ్చిన ఇన్ని డబ్బాలు అయితే ఎత్తానా. మళ్ళీ చివరి వరకు ఎన్ని పడతాయో చూద్దాని. నేను మాత్రం పొద్దుగాల వచ్చిన. ఎంత టైం అయితే ఎంత అవుతుంది అంటే దాదాపుగా 10:30 అవుతుంది అంతే. 10:30 వరకు వచ్చిన. ఒక అతను ఇప్పుడే లేట్గా ఎక్కిండు, ఆయననే వీడియో తీయమన్నా. మళ్ళీ వాళ్ళు చెర్లకు వచ్చేదాకా ఎత్తా, అప్పటికి మళ్ళీ వీడియో తీయమంట. అప్పుడు ఎన్ని పడతాయో చూద్దాం. అవర్ దాకా మీరు చూస్తూనే ఉండరు. మన ఛానల్కి మొదలైతే లైక్ చేయండి. Okay friends. అది చిన్న చిన్న గుంజినాడు చేస్తుంది. చిన్నది ఉన్నట్టున్నది, బాగా పెద్దది కాదు. చిన్నవి అవి గండె వరికలు కూడా పడుతున్నాయి అన్నట్టు. అందుకొరకే కొంచెం చూద్దాం, డబ్బా పడగొట్టేదాకా చూద్దామని. వావ్. టిక్కు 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 చిన్న చిన్నగా ఉన్నది, బాగా పెద్దగా లేనట్టున్నది. వావ్, పడ్డది పడ్డది. రవ్వే కానీ చిన్నగా ఉన్నది ఫ్రెండ్స్. దాయే రాయే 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 బుల్లి రాయే రాయే రాయే. అరే అంత గట్టి గట్టి. ఇది గాళ్ళకి ఇక్కడ పడ్డది ఇగో. ఓహో, ఆగే ఇది బాగా ఎగిరితే మనకి, ఎందుకంటే ఇవి వస్తాయి. ఇగో ఇక్కడ పడ్డది ఇగో, దగ్గరికి వచ్చింది ఇగో. ఇక్కడ గాలానికి పడ్డది. కొద్దిగా అయితే గట్టిగా గుంజితే పోవు. ఈ గాలానికి అయితే పడ్డది. తీద్దాం. ఓ డింగి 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 డింగి. డింగి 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 డింగి. రాయే రాయే రాయే. చెత్త తట్టుకున్నది ఫ్రెండ్స్, ఇలా తట్టుకున్నది బాగా. గజ్జె మాత్రం తట్టుకున్నది, గజ్జె గజ్జె తట్టుకున్నది గజ్జె. అయ్యో ఇలా తట్టుకొని పడేది.
దా, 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 దా. Tyre, tyre, tyre. ఆహా, ఇది జర పెద్దగా ఉన్నది అప్పటిదానికంటే కొంచెం. ఈ రెండు రెక్కలు వేసుకుంది గాలాలు ఫ్రెండ్స్. ఒకటి ఇవి ఎందుకంటే ఎగురుతుంది, ఎగురితే ఇవి మళ్ళీ ఇవి వచ్చి గుస్తాయని భయం అవుతుంది. ఒకటి ఇగో ఈడ పెట్టింది, ఒకటి గదవకేసింది ఇగో. వత్తలేదు. కాలం, కాలం, కాలం. ఇది కొద్దిగా పెద్దగా ఉన్నది, గదవకేసింది. రెండు అయితే పడ్డాయి ఫ్రెండ్స్. అప్పటి నుండి పడ్డాయి కానీ మనోడు రాలేదన్నట్టు, ఇప్పుడే వచ్చిండు. ఆ వీడియో తీయడానికి నాకు లేరు కాబట్టి నేను వీడియో తీయలేదు. నేను వచ్చి ఛాన్స్ చెప్పా, వలలేద్దామని వచ్చిండు. ఈ రెండు పడ్డాక ఈయన నాతో మాట్లాడుతా అంటే రెండు పడ్డాయి. వీడియో తీసిన ఫ్రెండ్స్, ఇంకా కూడా పడ్డాయి నాకు. దాదాపు 7-8 కిలోల దాకా పడ్డాయి. చూస్తారా, చూస్తా. పోతా అంటాను ఇంకొకసేపు అంటే నేను చెర్లకు పోవాలంటుండు, అది వలలు ఎత్తాడ. ఇక మనం కూడా ఉంచుకుంటే బాగుండదు. ఇక అన్ని లేస్తానా ఫ్రెండ్స్. ఇలా దాదాపుగా 7-8 కిలోల దాకా పట్టినా, ఇలా బాగా పట్టినా ఫ్రెండ్స్ నేనైతే గాలలకు. ఇక చూడండి, ఇలా 7 కిలోలు, 8 కిలోల దాకా అవుతాయి. ఎనిమిది పీసులు పడ్డాయి, ఎనిమిది పీసులు పడ్డాయి ఫ్రెండ్స్. అన్నీ అర్ధ కిలో, ముప్పావు కిలో, కిలో కిలో ఉన్నాయి. కిలోకు తక్కువనే ఉన్నాయి, కిలో బాగాలేవు కానీ ఫ్రెండ్స్. ఇగో ఈ చేపలు అయితే పడ్డాయి, చూసిరు కదా, 8 కిలోలు అయితే. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. మరో వీడియోలో మళ్ళీ వచ్చేస్తా. Okay friends, bye.